Welcome to my new vlog. ఇప్పుడు టైం వచ్చేసి అయితే 12:40 అవుతుంది. 16th 4th month 2024. ఈరోజు మనము ఆ stepwellకి అయితే వెళ్తున్నాం. మీరైతే వీడియోని పూర్తిగా చూడండి. దాని ప్రత్యేకత ఏంది, దాంట్లో వాటర్ స్టోరేజ్ ఏంది, ఫస్ట్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, దాని కన్స్ట్రక్షన్స్ మారిందా లేదా మీకు చూపిస్తా. ఇంకా మీరు వీడియోని అయితే పూర్తి. ఫైనల్గా అయితే మనం stepwellకి అయితే రీచ్ అయినాం. బన్సీలాల్పేటలో ఉన్న మనం ముంగడికి వెళ్ళి చూద్దాం. మనమైతే దగ్గర పోయి చూద్దాం. ఇక్కడ మొత్తం ఇల్లులు అవుతున్నాయి, చూస్తురు కదా. ఇదే మెట్ల బావి. మనమైతే లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది వే టు ఎంట్రీ. ఇక్కడ ముంగట ఉంది. టైమింగ్స్ అయితే ట్యూస్డే వచ్చేసి 10 నుంచి 1 వరకు ఓపెన్ ఉంటుంది. 4 PM నుంచి 8 PM వరకు ఓపెన్ ఉంటుంది. వెనస్డే చూసుకోవచ్చు, టైం అయితే సేమ్ ఉంది. మనకైతే 50 రూపీస్ అంట టికెట్ ఎంట్రీ ఫీజు వచ్చేసి. Only visit allowed into the gallery at time 50 rupees అంట. మీరైతే లోపలికైతే వెళ్ళి చూద్దాం. ఇది గ్యాలరీ నెంబర్ 1 అంట. అంటే ఇది మ్యూజియము. stepwell యొక్క చరిత్ర, మెట్ల బావి యొక్క చరిత్ర అనేది ఇక్కడ రాయడం అయితే ఉంటుంది. మీకు చూపిస్తా. చూస్తురు కదా మొత్తం దగ్గర పోయి మనం చూద్దాం. ఇది ఎప్పుడైతే నిర్మించారంటే 17th సెంచరీలో అయితే నిర్మించడం అయితే జరిగింది. 18th country అంటే ఇది. 1854లో అయితే దీని మ్యాప్ ఒక కేటగిరీస్ అయితే నిర్మాణం అయితే జరిగింది. మీకు చూపిస్తా. ఫస్ట్ ఎలా ఉండే అంటే ఇలా ఉండే, ఫస్ట్ డంపింగ్ యార్డ్ ఉండే. దాని తర్వాత దీన్ని బాగు చేయడం అయితే జరిగింది. దీని కన్స్ట్రక్షన్స్ లెవెల్ అయితే చాలా ఘోరంగా ఉండే అప్పట్లో. ఇప్పుడైతే దీన్ని కట్టడం అయితే మంచిగా నిర్మించడం అయితే జరిగింది. చూసుకోవచ్చు. ఫుల్ డంపింగ్ యార్డ్ ఉండే, చుట్టుపక్కల మొత్తం చెత్త చెదరం అంతా దీంట్లోనే వేయడం జరిగింది. దాని తర్వాత దీని కళాకృతిని అయితే మొత్తం మార్చేయడం అయితే జరిగింది. దీన్ని చూద్దాం, చాలా బాగుంది కదా. దీని కళాకృతి చాలా విధంగా మారిపోయింది.
దీని యొక్క rain water project దీని పేరైతే పెట్టడం జరిగింది. దీంట్లో రెయిన్ వాటర్ స్టోరేజ్ అయితే నిల్వ చేస్తారు. దీని ఉపయోగాలు బన్సీలాల్పేటలో ఉన్న విలేజెస్కి, ఇళ్ళకి అయితే ఉపయోగం పడుతుండే. దీని కన్స్ట్రక్షన్ ఏ విధంగా చేసారో చూపిస్తున్నా. దీని ప్లానింగ్ గ్యాలరీ నెంబర్ 1 మాత్రమే. ఇంకా మీరు బయట చూసుకుంటే గ్యాలరీ నెంబర్ 2, 3 కూడా ఉంది. మనం గ్యాలరీ నెంబర్ 2కి అయితే వెళ్తున్నాము. చూద్దాం ఇక్కడికినా సేమ్ ఉంటుందా. కన్స్ట్రక్షన్స్ ఎప్పుడు చేసారు, ఏంది కట్టడం ఒక చరిత్ర ఏంది, దీన్ని ఎవరు నిర్మించారు. పచ్చని వనం అయితే ఉన్నది, పార్క్ అయితే ఉంది. మనము ఇక్కడ మొత్తం తిరిగి చూసినాక ఇక్కడ కూర్చోవడానికి మంచి ప్లేస్ ఉంది. ఓపెన్ ఉంది. దాని తర్వాత మొత్తం క్లోజ్ అయితే అయిపోయింది. ఎందుకంటే ఇక్కడ మొత్తం ఆత్మహత్యలు అయితే చేసుకుంటున్నారు కాబట్టి ఇది క్లోజ్ చేసేసారు. మీరు చూస్తున్నారు కదా ఇక్కడ గ్యాలరీ ఇది. కూర్చోవడానికి ఇక్కడ మంచిగా స్టే చేయడానికి మంచిగా ఉంది ఇది. చూస్తారు కదా మొత్తం ఇక్కడ దొరికినవి ఇవి. అప్పట్లో దీన్ని కట్టడానికి ఉపయోగించి పనిముట్లు ఇక్కడ నీళ్ళల్లో ఇవి దొరికినాయి వీళ్ళకి. చరిత్ర కట్టడాలలో ఇగో కత్తులు ఇవైతే దొరికినాయి అప్పట్లో. ఇవి వాడకం జరిగినాయి. శంఖాలు నీళ్ళల్లో బయట పడినాయి. వచ్చారు. మనం అక్కడి నుంచి అయితే వచ్చినాము. ఇది మెయిన్ ఎంట్రన్స్, లోపలికైతే అలౌడ్ ఉంది. చూస్తురుగా చుట్టుపక్కల మొత్తం ఇల్లులు ఉన్నాయి. దీని కళాకృతి ఎలా ఉందంటే సేమ్ వి షేప్లో ఉంది. దీని చుట్టూ మొత్తం ఫెన్సింగ్ అయితే వేయడం అయితే జరిగింది. మీరు చూస్తున్నారు కదా అవి దాంట్లోనే వాటర్ స్టోరేజ్ జరుగుతుంది. ఇప్పుడైతే మనకు వాటర్ కనబడతలేదు. ఇవి ఉన్నాయి కదా దీంట్లో వాటర్ నుంచి పైకి తీసుకోవడం అయితే జరిగింది. మొత్తం చుట్టుపక్కల ఇల్లులు ఉన్నాయి. మీకు లోపలికి వెళ్ళి అయితే చూపిస్తా. మనము ఇది గ్యాలరీ విజిటింగ్ అయితే అయిపోయింది. మనమైతే అక్కడ నుంచి వచ్చినాం. అక్కడ మొత్తం గ్యాలరీ చూసి మొత్తం తిరిగి రావాలి. ఇక్కడ టికెట్ అయితే ఇచ్చేసి లోపలికి ఎంట్రీ ఉంటుంది. మీకు చూపిస్తా కిందికి వెళ్ళి. మొత్తం 300 మెట్లు ఉన్నాయి. చూసుకోవచ్చు. బిఫోర్ ఎట్లుందో ఆఫ్టర్ ఎట్లుందో మీకు మొత్తం కన్స్ట్రక్షన్స్ ఏ విధంగా చేసిర్రు. లెఫ్ట్ సైడ్ అయితే మనకి ఇది స్టాచ్యూ అయితే ఉంటుంది మీకు.
బిఫోర్ ఇట్లా ఉంది, ఆఫ్టర్ ఇలా అయితే అయ్యింది, చేసిర్రు. లెఫ్ట్ సైడ్ ఇది 20 టన్నుల చెత్తను బయటికి తీసిర్రు. అంటే మొత్తం చెత్తనే ఉండే క్లియర్ కట్గా దీన్ని మొత్తం డస్ట్ మొత్తం క్లియర్ చేసి ఈ విధంగా అయ్యింది. కానీ ఎంత చాలా బాగుంది కదా. లోపలికి అయితే అలౌడ్ లేదు, ఎందుకంటే ఇది మొత్తం ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి మ్యాక్సిమమ్ లోపలికి అయితే అలౌడ్ లేదు. మనకి ఇక్కడ వరకు అలౌడ్. మొత్తం చూడాలి. ఇంకా నైట్ టైంలో అయితే చాలా బాగుంటుంది. కిందికి వెళ్ళనిస్తారు. ఇప్పుడు ఎండాకాలం కదా, మొత్తం ఎండిపోయిన వాటర్. లేకపోతే ఇక్కడ చూస్తుర్రు కదా, వాటర్ ఆ లెవెల్ వరకు అయితే మనకు వాటర్ కనబడతాయి. మొత్తం ఇది మొత్తం క్లియర్ కట్గా ఉంది. కానీ దీని కన్స్ట్రక్షన్స్ ఇంకా లెవెల్ అప్ చేస్తూ ఉంటారు, ఇంకా ఇంకా కడుతూ ఉంటారు చాలా. ఇక్కడ వాటరు అక్కడ మొత్తం స్టోరేజ్, వాటర్ స్టోరేజ్ అయితే నైట్ టైంలో చాలా బాగుంటుంది. దీని యొక్క లెవెల్ అప్ ఏంటంటే వాటర్ ఎనీ టైం ఉంటూనే ఉంటాయి. ఎండాకాలమైనా వర్షాకాలమైనా చలికాలమైనా మొత్తం ఎనీ టైం వాటర్ ఉంటాయి. ఇప్పుడు కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడ నుంచి వాటర్ సోర్స్ అయితే బయటికి తీయడం అయితే జరుగుతుంది. ఒకవేళ వాటర్ గిన ఫిల్ అయితే నిండిపోతే దీని ద్వారా బయటకు వస్తాయి. చూస్తున్నారు కదా, వాటర్ దీని ద్వారా బయటికి తీయడం అయితే జరుగుతుంది.
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.